హలో అండి, హాయ్ అండి. ఈరోజు పొద్దున మార్నింగ్ అయితే లైవ్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ లైవ్ చేద్దాంలే అనేసి. కానీ ఏంటంటే అది ఏదో అన్లిస్టెడ్లో చూపిస్తాను నా వీడియో, నా లైవ్ అనేది అసలు ఆడియన్స్ కనిపించలేదన్నమాట. వాళ్ళు లైవ్ లేకి వస్తున్నారు కానీ నాకైతే చూపించలేదు. ఇంకే స్టాప్ చేసేసినాను. ఇంకా ఎంతసేపు చూసినాను, వన్ అవర్ ట్రై చేసా, బట్ కుదరడం లేదనమాట. మనకుండే నాలెడ్జ్తో అది కాదులే అనేసి వదిలేసాను. మా ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈరోజు నైట్ అండి, నైన్టీన్తే నైన్టీన్త్ నైట్ మటుకు లైవ్ చేస్తాను, లైవ్ చేస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అది మనం అనుకునే వీడియో చేయలేదంటే కొంచెం బాధ, డిసప్పాయింట్. నాకు ఈరోజు బ్లౌజులు కూడా కుట్టబుద్ధి కాలేదనమాట. లైవ్ చేద్దాం అనుకుని ఇలా అయిపోయాను ఇలా అయిపోయాను అనేసి. ముందే మీరు ఒక రెండు లైవ్లు చేసినా కానీ బట్ అప్పుడే బాగా చేసినా అనమాట. ఇప్పుడు ఏదో అట్లనే ఇది షేప్ బెల్ట్ కుడుతున్నా చూడండి.
ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను చూడండి. మనము షేప్ బెల్ట్కు క్లాత్లు ఎలా పెట్టుకోవాలంటే నేను ఇక్కడ లైనింగ్ కట్ చేసినాను షేప్ బెల్ట్గా. తర్వాత మనం ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ మిషన్ పైన వచ్చేసి వేస్ట్ క్లాత్ అంటే అది మిడిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఏదైనా క్లాత్ అది పెట్టుకోవాలి. తర్వాత జాకెట్ అనమాట. జాకెట్ కట్ చేసి లైనింగ్ పెట్టుకోవాలి, లైనింగ్ కట్ చేసి జాకెట్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ కట్ చేసిన కాబట్టి జాకెట్ పీస్ అయితే పెట్టుకోవాలి. జాకెట్ పీస్ పెట్టి దానిపైన లైనింగ్ పెట్టాలి. లైనింగ్ పెట్టి మనము స్టార్టింగ్లో ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్ ఉంటుంది కదా, అది పెట్టినామంటే దానికి ఆపోజిట్లో ఇంకొకటి షేప్ బెల్ట్ పెట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకుంటూ వెళ్ళేసి ఉల్టా తిప్పేసి చుట్టూ కుట్టు వేసేసుకోవాలన్నమాట. అంతే అండి. ఇది కన్ఫ్యూజ్ కాదు. నేను స్టార్టింగ్లో అయితే ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి అతికిచ్చేటప్పుడు ఇవే కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని అనమాట. మెయిన్ జాకెట్లో ఎవరికైనా ఇవే డౌట్స్ వస్తాయి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసిన కాబట్టి కింద వచ్చేసి వేస్ట్ క్లాత్ పెట్టండి, దానిపైన జాకెట్ క్లాత్, దానిపైన లైనింగ్ అనమాట. అలా పెట్టేసుకున్నామంటే అస్సలు కన్ఫ్యూజ్ కాము. లైనింగు జాకెట్ మీద మీద ఉండాలన్నమాట. జాకెట్ కట్ చేసి కింద లైనింగ్ పెట్టాలి, లైనింగ్ కట్ చేసి కింద జాకెట్ పెట్టాలి, అలా అనమాట. ఇంకొకటి కూడా షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తాను, కుడతాను చూడండి. ఇలా చుట్టూ కుట్టేసుకొని ఉల్టా తిప్పేసి ఒక చుట్టూ గట్టి కుట్టు అయితే వేసేసుకొని ఇలా చుట్టూ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఇంకొకటి అయితే స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. నేను ఎలా పెడతాను అనేది కూడా క్లాత్ క్లియర్గా చూపించినాను ఇక్కడ వీడియోలో.
దిగుతుందో ఇవి ఇవి ఇక్కడైతే షార్ప్గా ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా దిగుతున్నా, బరువుగా ఉంది కత్తెర, అంత బరువు లేదులేండి. కత్తెర సాన పట్టించుకురామంటే సాన పట్టించే బదులు కొత్తదే తీసుకొచ్చాలని కొత్తదే తీసుకొచ్చినాను అనమాట. ఈ కత్తెర పనిచేయక పండగ ముందర ఎక్కువ ఉన్నాయి కదా బ్లౌజులు, నేను ఈ చీరలన్నీ క్రాస్ తీసి కట్ చేయాలంటే లేటు, పనికి రెండు పనులు అనమాట, లేట్ అయిపోయేది. ఒక జాకెట్ ఒక అర్ధ గంట కట్ చేసేదాన్ని అనమాట. ఇది చూడండి, నాకు ఇలా పట్టుకొని పట్టుకొని కత్తెర ఈ ప్రెజర్ ఈ ఎంక మీద పడి మొత్తం ఇలా బయటకు వచ్చేసింది చూడండి. ఇంకా ఇలా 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 ఇది అనేసి ఈడబడి ఎంక మీద నొక్కి నొక్కి పట్టుకొని నొక్కి పట్టుకొని అలా అయిపోయింది అనమాట గట్టిగా.
ఇక్కడ చూడండి, ఇంకొక షేప్ బెల్ట్కి అయితే క్లాత్ పెడుతున్నాను. స్టార్టింగ్ నేను వేస్ట్ క్లాత్ పెట్టాను. ఇక్కడ ఉల్టా సీత వచ్చేసేసుకొని జాకెట్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్. ఇది ఎట్లా అంటే మనం స్టార్టింగ్లో ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఖర్చు అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక పట్టి పైనుండి పెట్టుకున్నామంటే ఇంకొక పట్టి కిందికి పెట్టుకోవాలన్నమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అతికిస్తాం కదా, అది వచ్చేసి వచ్చి ఒక షేప్ బెల్ట్కి పైన పెట్టామంటే ఇంకొక షేప్ బెల్ట్కు కింది సైడ్కి పెట్టుకోవాలన్నమాట. నేను ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి పైకి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఖర్చు పెట్టుకునేది కిందికి ఉంది చూడండి. స్టార్టింగ్లో ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, అటు సైడ్ ఉంది, అటు సైడ్ ఇలా చూడండి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కిందికి ఒక కుట్టు వేసేసుకొని ఏ షేప్ బెల్ట్ ఏ జాకెట్కైనా ఇంతే అండి. మనం జాకెట్ కట్ చేసినామంటే లైనింగ్ పెట్టుకోవాలి, లైనింగ్ కట్ చేసుకున్నామంటే జాకెట్ పెట్టుకోవాలి. అది మటుకు మారేది ఏమి ఉండదు అనమాట. కింద చూడండి వేస్ట్ క్లాత్ పెట్టినాను, పైన లైనింగ్ పెట్టినాను, ఆ పైన వచ్చేసి జాకెట్ పెట్టాను, జాకెట్ పైన లైనింగ్ పెట్టాను. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోండి. హాఫ్ ఇంచా పావు ఇంచా వదిలేసుకుంటాం కదా మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఎక్స్ట్రా కుట్ల కోసము. అలా వదిలేసింది కింద ఒక కుట్టు వేసేసుకొని ఇలా కుట్టేసి అలా తిప్పేసేయాలి. ఇప్పుడు అలా గట్టిగా అలా మనం గోరుతో అలా అనుకున్నామంటే టైట్గా కుట్టు వరకు అయితే నీట్గా వస్తుంది అనమాట. ఇలా అటు సైడ్కి మర్చేసి ఇప్పుడు చూడండి లోపలికి వచ్చేసి వేస్ట్ క్లాత్ పోయింది, కింది సైడ్కి వచ్చేసి జాకెట్ పోయింది, పై సైడ్కి వచ్చేసి లైనింగ్ వచ్చేసింది. ఈ విధంగా వేస్ట్ క్లాత్ ఎప్పుడైనా కింద పెట్టేసేయండి, దానిపైన జాకెట్ లైనింగ్ పెట్టేసుకోండి అలా అన్నమాట. ఈ విధంగా గట్టి కుట్టు కింది సైడ్ ఒకటి వేసేయండి. ఇక్కడ వేసుకుంటేనే బాగుంటుందండి. కొందరైతే ఇలా మర్చేసి చుట్టూ వేస్తారు కానీ ఇక్కడైతే వేయరనమాట. మనము ఇలా కింద గట్టి కుట్టు వేసినామంటే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. నీట్గా ముడతలు లేకుండా అలా ఉంటాయి అన్నమాట. ఇలా చుట్టూ ఒక గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, అంతే అనమాట. షేప్ బెల్ట్ చాలా ఈజీ అండి. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ చూసుకొని ఒకటి పైకి పెట్టినామంటే ఒకటి కిందికి పెట్టేసుకున్నామంటే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. ఈజీగా అయితే కుట్టేసేయచ్చు. ఇలా చుట్టూ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి, అంతే అనమాట. కన్ఫ్యూజ్ కాకుండా నేను క్లియర్గా అయితే చూపించినాను. వీడియోలో అయితే ఇక్కడ కత్తెర గురించి అయితే మాట్లాడుతున్నాను అనమాట. కొత్త కత్తెర తీసుకొచ్చినాడు, దాని గురించి ఎక్కువ చెప్తున్నా, భలే షార్ప్గా దిగుతుంది అనమాట. అంతే అండి. షేప్ బెల్ట్ చూడండి రెండు ఎంత బాగా వచ్చినాయో పెట్టి చూపిస్తా చూడండి.
ఒకటి ఇది రెండు ఇలా ఆపోజిట్ కుట్టుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా కుట్టినామంటే ఈ ఉక్స్ పట్టి కాజా సైడ్ కుడతాం కదా, అవి ఇలా రావాలి. ఇక్కడ టక్స్ సైడ్ ఎక్స్ట్రా కుట్ల లేక కుడతాం కదా, అవి ఇట్లా ఆపోజిట్లో రావాలన్నమాట. ఇలా చూడండి షేప్ బెల్ట్ కుట్టేసాను అనమాట. జాకెట్గా అతికిచ్చేయడమే. దీనికి టక్స్లు వేసేసి అతికిచ్చేయడమే అనమాట.
ఏదైనా బ్లౌజ్ కుట్టినామంటే అందాజుగా కుట్టేస్తామన్నమాట, అలా ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో ఇవన్నీ నొక్కి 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 చూసుకునేదాన్ని. ఇప్పుడు లే, don't worry అనమాట. అలా అలా పెట్టడమా, అలా అలా స్టిచ్చింగ్ చేసేయడమా, అలానే బాగా కుదురుతాయి అనమాట. ఇలా నేను ఎందుకు ఇక్కడ మళ్ళీ ఇట్లా దారం వేసినానంటే ఇలా లాగి పట్టుకున్నప్పుడు ఇలా జాకెట్ కిందికి వెళ్ళిపోతుంది, లైనింగ్ పైకి వస్తుంది అనమాట. అప్పుడు కింద జాకెట్ పీస్ అతుక్కోదు అనమాట లైనింగ్కు. అలా అతుక్కున్నప్పుడు పైన జాకెట్ పీస్ ఇలా ఓపెన్ లూజుగా వస్తుంది, లైనింగ్ ఏమో బాడీకి అతుక్కుంటుంది అనమాట. అలా ఒక స్టిచ్ చేసుకున్నామంటే ఇలా జారిపోయే క్లాత్కు మనం ఇలా కుట్టు వేసుకున్నామంటే కింద జాకెట్ కరెక్ట్గా అతుక్కుంటుంది అనమాట. అందుకనేసి నేను ఒక స్టిచ్ అయితే వేసిన అనమాట. ఈ విధంగా చూడండి, టక్స్ అయితే పడిపోయింది అనమాట. ఒక్క బ్లౌజ్ కుట్టాలకే నాకు చాలా టైం పడుతుంది అనమాట. మా వాడు ఉన్నాడు కదా, మా చిన్నోడు చిన్నోడు ఇప్పుడు కింది పోయినాడు అనమాట. ఇప్పుడైతే ఈరోజు అయితే అస్సలు బ్లౌజులే కుట్టలేదు. ఎందుకో తలస్నానం చేసింటే తలంతా నొస్తుంది అనమాట. ఈ మధ్య నైట్ టైం ఎక్కువ మేలుకుండడం వల్ల ఎక్కువ తలనొప్పి ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకనేసి ఇంక అసలు మిషన్ అయితే కుట్టలేదు ఈరోజు అసలు. ఈ ఒక్క బ్లౌజ్ కుట్టినాను. ఇది చూడండి, ఇందాక కుట్టినాను కదా, ఇది మామూలుగా పెద్దవాళ్ళదిలేండి. మామూలుగా చీరలో క్లాత్ ఇలా గూటులాగా వేసేసి ఇలా బ్లౌజ్ అయితే కుట్టేసా అనమాట. ఇక్కడ వచ్చేసి చీరలో పీసు జాయింట్ పడలేదేడా, అలా వచ్చిందనమాట కొంచెము. ఈ ఒక్క బ్లౌజ్ అయితే కుట్టినాను అనమాట ఈరోజు. ఇంకొకటి ఇప్పుడు వచ్చేసి నాలుగు అవుతుంది అనమాట టైము. ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ తీసా అనమాట, అంటే లైనింగ్ లేకుండా ఉండే బ్లౌజ్ ఉన్నాయన్నమాట, అది కుట్టేద్దాంలే తొందరగా అనేసి.
ఎవరైనా చూసేని గమనిస్తే కరెంట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ లైక్ చేసి ఫాలో అవ్వండి. Thanks అండి, thank you so much. Bye friends.